ప్రపంచంలోనే అతి చిన్న దేశం, ప్రపంచంలోని అతి ఎక్కువ క్రైమ్ రేట్ ఉన్న దేశం. సో ఇవన్నీ చూడడానికి నేనేంటంటే పొద్దున్నే దేవుడికి దండం పెట్టుకొని, బొట్టు పెట్టుకొని, కాషాయం ధరించి వచ్చేసాను. Hello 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 hello. మనం ఇప్పుడు ప్రపంచంలోనే అతి చిన్న దేశం, కేవలం 44 చదరపు కిలోమీటర్లు మాత్రమే. అలాగే ప్రపంచంలోనే అతి తక్కువ జనాభా ఉన్న దేశం, కేవలం 750 నుంచి 800 మంది ఉంటారు. అలాగే ప్రపంచంలోని అతి ఎక్కువ క్రైమ్ రేట్ ఉన్న దేశం Vatican City లో ఉన్నాం. నా దేశం అంటున్నాను, సిటీ అంటున్నారు, ఏమిటో అనుకుంటున్నారా? సిటీయే దేశం అండి. ఈ Vatican City యే ఒక ఇండిపెండెంట్ దేశం. క్రైమ్ రేట్ ఎందుకు ఎక్కువ అంటే ఇక్కడ సంవత్సరానికి దాదాపుగా 60 లక్షల మంది వస్తారు. ఇక్కడ జనాభా చెప్పాను కదా 800 మందే. కాబట్టి అంతమంది జనాలు వచ్చినప్పుడు ఇక్కడ చిన్న చిన్న క్రైమ్స్ కూడా ఎక్కువే. అంటే జేబు కొట్టేయడాలు ఇలాంటివన్నీ బాగా ఎక్కువ, పర్సులు కొట్టేయడాలు ఇలాంటివన్నీ ఎక్కువ. కాబట్టి ఆ పర్ క్యాపిటా చూసుకుంటే హయ్యెస్ట్ క్రైమ్ రేట్ ఉన్న దేశం ప్రపంచంలో ఇదే. సో Vatican City యే కంట్రీ ఏంటి అంటే మీకు హిస్టరీ కావాలంటే కామెంట్స్లో అడగండి, వేరే వీడియో చేస్తాను. ఎందుకంటే చాలా హిస్టరీ ఉంది, అది చెప్పాలంటే మీకు చాలా టైం పడుతుంది. ఈ దేశంలో ఏంటంటే ఉన్నాయి అంటే ప్రిడామినెంట్లీ మ్యూజియంస్ ఉన్నాయి. మనం అక్కడికి వెళ్తున్నాము, మీకు అన్నీ చూపెడతాను. అన్నీ చూపెట్టలేనండి, ఎందుకంటే అన్నీ చూపెడితే తెల్లారుతుంది. సో ఓన్లీ ఇంపార్టెంట్వి, ముఖ్యమైనవి మాత్రమే చూపెడతాను మీకు. మ్యూజియంస్ తర్వాత అక్కడే Sistine Chapel అని ఉంది, అది పోప్ గారి చాపెల్. సో పోప్ గారి చాపెల్లో మనకి మిమ్మల్ని తీసుకెళ్ళడానికి అవ్వదు, ఎందుకంటే అక్కడ వీడియోలు ఫోటోలు not allowed. తర్వాత ఇక్కడ వెనకాల చూస్తున్నారు కదా, అదేమో పాపాల్ అపార్ట్మెంట్స్. పాపాల్ అపార్ట్మెంట్స్ అంటే పోప్ గారు ఉంటారు కాబట్టి, ఇప్పుడు పోప్ పేరు పోప్ ఫ్రాన్సిస్, ఆయన ఉంటారు కాబట్టి దాన్ని పాపాల్ అపార్ట్మెంట్స్ అంటారు. అలాగే ఇటు చూస్తున్నారు కదా, ఇదేమో Saint Peter's Basilica. So Saint Peter's Basilica అంటే అది ప్రపంచంలోనే అతి పెద్ద చర్చ్. సో బెల్స్ కూడా వినిపిస్తున్నాయి అనుకుంటా. సో అతి అతి పెద్ద చర్చ్. దాని లోపలికి మనం వెళ్తామా వెళ్ళమా అనేది ఇంకా నాకు తెలియదు. మనం మ్యూజియంస్ చూసి వచ్చాక ఉన్న జనాలు క్యూ బట్టి అప్పుడు డిసైడ్ చేద్దాం. ఆ పాపాల అపార్ట్మెంట్స్లో కూడా మనకి వెళ్ళడానికి అవ్వదు, ఎందుకంటే అక్కడ ఓన్లీ పిల్గ్రిమ్స్కి మాత్రమే, పిల్గ్రిమ్స్ అంటే భక్తులకు మాత్రమే ఇది ఉంది, ఎంట్రీ ఉంది. అండ్ ఆ గార్డెన్స్ కూడా వెనకాతల గార్డెన్స్ ఉన్నాయి. గార్డెన్స్ కూడా మోస్ట్లీ చూపెట్టడం అవ్వదు, ఎందుకంటే దానికి వెళ్ళాలంటే 200 యూరోలో ఎంతో టికెట్ అన్నాడు. నేను అంత రిచ్ కాదులే అని వదిలేశాను. కానీ మధ్యలోంచి ఎక్కడి నుంచైనా కనిపిస్తే మీకు తీస్తాను, లేకపోతే లేదు. సో ఇవన్నీ చూడడానికి నేనేంటంటే పొద్దున్నే దేవుడికి దండం పెట్టుకొని బొట్టు పెట్టుకొని కాషాయం ధరించి వచ్చేసాను. తప్పుగా అనుకోవద్దండి, నా ఉద్దేశం ఏంటంటే పరమతాన్ని మనం గౌరవిస్తూ కూడా మన ధర్మాన్ని మనం పాటించవచ్చు అని చెప్పడం మాత్రమే. ఓకే, ఎందుకు మన భారతదేశంలోనే చాలామంది బొట్టు పెట్టుకొని ఆఫీసులకి వెళ్ళడానికి, బయటకు వెళ్ళడానికి, లేదా ట్రెడిషనల్ బట్టలు వేసుకొని ఆఫీస్కి వెళ్ళడానికి, బయటకు వెళ్ళడానికి సిగ్గుపడుతూ మొహమాట పడుతూ ఉంటారు. అలాంటిది నేను ఇక్కడికి వచ్చి కూడా ఇలాగున్నాను అంటే ఎవ్వరు మన్నేమి అనుకోరు, మన్నేమి అడగరు, పట్టించుకోరు. అది ప్రూవ్ చేయడానికి మాత్రమే నేను ఇలాగ వచ్చాను ఇవాళ. ఎందుకు అంతవరకు ఎందుకు నేను ఆఫీస్కి కూడా బొట్టు పెట్టుకునే వెళ్తా రోజు. కాబట్టి పాయింట్ బీయింగ్, ఎవరు ఏమీ అనుకోరు, మన ధర్మాన్ని మనం హాయిగా పాటించుకోవచ్చు, మనం ఎలా కావాలంటే అలా ఉండొచ్చు, ఏం కావాలంటే అది పెట్టుకోవచ్చు. ఓకే, ఎనీవే మనం ఇంకా వచ్చిన పని కానిద్దాం. ఫస్ట్ అయితే మ్యూజియంస్కి వెళ్దాం. Okay, let's go. ఇది వీళ్ళ సూర్య భగవానుడు, అపోలో ఇతని పేరు, గ్రీక్ సూర్య భగవానుడు. అక్కడి నుంచి రోమన్లు కూడా తీసుకొని వీళ్ళకి కూడా వీళ్ళ వెర్షన్ ఆఫ్ సన్ గాడ్ని వీళ్ళు తయారు చేసుకున్నారు అన్నమాట. అపోలో. ఈయన లియాకో అంట, చాలా కష్టాలు పడుతున్నట్టున్నాడు. శిల్పేమో ఆ కష్టాలన్నింటినీ ఈ శిల్పం రూపంలో చెక్కారు. చాలా బాగుంది. ఇది చూడండి ఎలాగుందో, ఇది ఏకం అసలు అన్నీ విరిగిపోయి అంతా పాడుపడిపోయి ఉంది. ఇదిగో ఈ స్టాట్యూ చూడండి, దీనికేమో తల లేదు పాపం. ఇది పోర్ఫరీ అని ఒక స్టోన్ అనమాట. ఈజిప్ట్ నుంచి తెచ్చుకొని చేశారు. మంచి పర్పుల్ రెడ్ కలర్లో, మెరూన్ పర్పుల్ కలర్ మిక్స్లో ఉంది. చాలా బాగుంది. ఆ పోర్ఫరీ స్టోన్స్తోనే కాఫిన్స్ కూడా తయారు చేసేవారట. ఇదిగో ఇవేమో యాక్చువల్లీ కాఫిన్స్ కింద యూస్ చేసుకునేవారు వాళ్ళ టైంలో.
ఇదిగో దగ్గర నుంచి చూడండి ఎంత బాగా చేశారు. ఈ స్టోన్ ఏమో చాలా స్ట్రాంగ్గా ఉంటుందిట. సో అంత స్ట్రాంగ్గా ఉండాలి, ఉన్న స్టోన్ని కార్వ్ చేయాలి అంటే దానికి స్పెషల్ టూల్స్ అండ్ చాలా ట్రైనింగ్ కావాలి. సో అలా చేసేవాళ్ళు చాలా తక్కువ ఉండేవారట ఆ రోజుల్లో. అండ్ ఇవి మీకు కామన్గా ఎందుకు కనిపించవు అంటే అది చేయడం చాలా కష్టం కాబట్టి వీళ్ళు ఆపేశారు, చేసేవాళ్ళు ఇంకెవరు లేక ఆగిపోయింది. ఎంత బాగుందో. పైన కూడా అన్నీ బాగా మంచి మంచి పెయింటింగ్స్ ఉన్నాయి, బ్యూటిఫుల్గా ఉంది. ఇదిగో ఈ గ్యాలరీ చూడండి. ఇవన్నీ ఏంటంటే టాపెస్ట్రీస్. టాపెస్ట్రీస్ అంటే బట్ట మీద వేసిన పెయింటింగ్స్ అవి. ఈ గ్యాలరీ అంతా ఏంటంటే క్రీస్తు తాలూకా చిన్నప్పుడు ఉన్నవన్నీ కూడా ఆ పెయింటింగ్స్ లాగా వేశారనమాట. ఇక్కడ ఎంత ఉందో చూడండి, అక్కడి నుంచి ఇక్కడ వరకు. ఇదిగో చూడండి, యేసుక్రీస్తు మన వైపే చూస్తున్నట్టున్నాడు ఎటు వెళ్ళినా సరే. దగ్గర నుంచి చూడండి ఎలా ఉందో. ఈ రూఫ్ చూడండి భలే ఉంది అసలు, అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా అద్భుతం. ఈ సీలింగ్ చూడండి, పైన పెయింటింగ్స్ అవి ఎంత బాగున్నాయో, నిజంగా అమేజింగ్ అండి. ఇటాలియా నోవా అంటే ఇది ఇప్పుడు ఇటలీ మ్యాప్ అనమాట ఇది. ఈ హ్యూజ్ పెద్ద పెయింటింగ్ చూడండి ఎలా ఉందో. ఇదేంటంటే ముస్లిమ్స్ వియన్నాని అటాక్ చేశారు. అటాక్ చేసినప్పుడు దాన్ని కాపాడారనమాట ఇక్కడ లోకల్ రాజులు వాళ్ళు. దాన్ని ఈ పెయింటింగ్లో చూపెట్టాడు. భలే ఉంది, చాలా పెద్దది ఉంది, ఒక ఫ్రేమ్లో రావట్లేదు. ఈ రూమ్లో పెయింటింగ్ చూడండి, మొత్తం రూమ్ అంతా పెయింటింగ్లే అండి, చాలా పెద్ద ఉన్నాయి. ఇదిగో ఇటువైపు అటువైపు మొత్తం అన్ని వైపులా కూడా పెయింటింగ్లే ఉన్నాయి. వీటిని అప్రిషియేట్ చేయాలంటే మనం పెద్ద ఆర్ట్ లవర్స్ అవ్వక్కర్లే, ఒకసారి చూస్తే చాలు భలే ఉంది ఎలా అనిపిస్తుంది. ఇదిగో చూడండి, ఇవన్నీ ఏంటంటే పాపాల అపార్ట్మెంట్స్. అక్కడ పోపు ఉంటే తర్వాత మిగతా ఇక్కడ పనిచేసే వాళ్ళందరూ కూడా వీటిల్లో నివసిస్తారు అనమాట. ఈ పెయింటింగ్స్ అన్నీ ఇక్కడ నుంచి ఈ రూముల్లో ఉన్నవన్నీ కూడా ఏంటంటే రఫాయిల్ అనే ఒక పెయింటర్ పెయింట్ చేసింది అనమాట.
ఈ పెయింటింగ్ చూడండి. ఈ పెయింటింగ్ ఏంటంటే అక్కడ ఉన్నారు చూసారా, అతను పోప్ జూలియస్. అతను ఏంటంటే ఇక్కడ చాలా బిల్డింగ్స్ని రీకన్స్ట్రక్ట్ చేయడం లేదా రీవ్యాంప్ చేయడం ఇలాంటివన్నీ చేశారనమాట. అతనికి చాలా ఫేమస్ పోపు. కాకపోతే అతనికి చాలామంది ఇల్లీగల్ సంతానం, అంటే అక్రమ సంతానం ఉండేవారు. అక్కడ ఉన్నారు చూసారా, ఆవిడేమో వన్ ఆఫ్ the daughters, అతనికి ఉన్న అక్రమ సంతానంలో ఒక డాటర్ట. ఈ పెయింటింగ్ కూడా రఫైలే వేశాడు. ఈ పెయింటింగ్ చూడండి, ఇదేమో వీళ్ళకి తెలిసిన మేధావులందరినీ ఈ పెయింటింగ్లో వేశారు. అక్కడ బ్లూలో కనిపిస్తున్న అతనేమో అరిస్టాటిల్, అలాగే ఇక్కడ గ్రీన్లో ఉన్న అతను సోక్రటీస్. తర్వాత ఇతను మీ అందరికీ తెలుసు, Pythagoras, A square plus B square is equal to hypotenuse square. అలాగే ఇటు వెళ్ళామనుకోండి, అక్కడ కంపాస్ పట్టుకున్న అతనేమో యూక్లిడ్. సో ఇలా వీళ్ళందరికీ తెలిసిన మేధావులందరినీ ఒకే ఒక పెయింటింగ్లో వేసేసారనమాట. ఇదిగో ఇది చూడండి, 2017 మోడర్న్ ఆర్ట్. మనకేం అర్థమవుతుంది మోడర్న్ ఆర్ట్ ఆర్టిస్టులకి అర్థమవుతుందేమో. ఇదిగో చూడండి, గార్డెన్స్ చూపెడతా అన్నా కదా. వస్తూ ఉంటే గిఫ్ట్ షాపుల మీద గిఫ్ట్ షాపులు 1,90,000 ఉన్నాయి. ఫైనల్గా ఇది ఉంది. సో హోప్ఫుల్లీ ఇదే లాస్ట్ గిఫ్ట్ షాప్ అయ్యి ఉంటుంది. ఈ గిఫ్ట్ షాపుల పక్కనే వీళ్ళకి అక్కడ పోస్ట్ ఆఫీస్ ఉన్నది. అది స్పెషల్ వీళ్ళ Vatican City తాలూకా పోస్ట్ ఆఫీస్. అక్కడి నుంచి కావాలంటే ఎక్కడికైనా పంపించుకోవచ్చు. వెరీ రేర్ కాబట్టి చిన్న దేశం, చిన్న పోస్ట్ ఆఫీసు. అక్కడ దగ్గరలో వీడియో ఫోటోలు వద్దన్నాడు, అందుకు దూరం వచ్చి తీస్తున్నాను. అయిపోయిందండి museum and Sistine Chapel. Sistine చాపెల్లోకి మిమ్మల్ని అలౌ చేయరు, అంటే వీడియోల్ని ఫోటోల్ని అలౌ చేయరు కాబట్టి మిమ్మల్ని తీసుకెళ్ళలేకపోయాను. కానీ నేను చూశాను, చాలా బాగుంది. అక్కడ ఏంటంటే అవి కూడా పెయింటింగ్లే, ఈ రఫాయిల్ వేసిన పెయింటింగ్లే. ఫస్ట్ నుంచి అంటే సృష్టి దగ్గర నుంచి లాస్ట్ జడ్జ్మెంట్స్ వరకు అన్నిటినీ పెయింటింగ్ రూపంలో డిపిక్ట్ చేశారనమాట. బాగుంది. మ్యూజియం ఏంటంటే 90% ఆర్ మేబీ 80% పెయింటింగ్లు, తర్వాత స్కల్ప్చర్స్ అన్నీ ఇద్దరివే. ఒకటేమో మైకెల్ ఏంజలో, అంటే మన భాషలో చెప్పాలంటే మేకల ఆంజనేయులు, అలాగే రఫైల్, ఈయన్ని కూడా మన భాషలో చెప్పాలంటే రాంపాల్. సో వీళ్ళిద్దరివే ఉన్నాయి 90%.
Are 90 కాకపోయినా అట్లీస్ట్ 80% వీళ్ళిద్దరివే ఉన్నాయి. కానీ బాగుంది, వర్త్ the visit. ఇది కూడా ఇది సెయింట్ పీటర్స్ బసిలికాకి ఎంట్రన్స్. ఈ క్యూ చూడండి ఎలా ఉందో. ఇంతే అనుకుంటున్నారా? అలా చూస్తూ ఉండండి. అది పరిస్థితి. కాబట్టి సెయింట్ పీటర్స్ బసిలికా లోపలికైతే వెళ్ళను, బయట నుంచి వీడియో తీద్దామేమో చూద్దాం. ముందు సెయింట్ పీటర్స్ బసిలికా ముందు సెయింట్ పీటర్స్ స్క్వేర్ అని ఉంటుంది, అక్కడికి అందరూ వెళ్ళొచ్చు. ఈ క్యూ అంతా లోపలికి వెళ్ళడానికి. సో అక్కడికి వెళ్ళి 4-5 వీడియోలు తీసేసుకొని జంప్ జిలాని. మనం చాలా మంచి పని చేసాము. అదిగో ఇందాక ఎంట్రన్స్ చూపెట్టాను కదా, అది అక్కడి నుంచి మళ్ళీ లోపలికి వచ్చాక సెక్యూరిటీ చెక్ అయ్యాక ఇదంతా ఉంది మళ్ళీ క్యూ. అలా వెళ్తే ఆ లోపల కూడా ఇంకా క్యూ ఉంది, అప్పుడు ఎంటర్ అవ్వాలి. అయ్యో చాలా మంచి పని చేసాం మనం ఆ క్యూలో నిలబడకుండా, మొత్తం టైం వేస్ట్ అయిపోయేది. మీకెందుకు, మీకు ఈ వీడియోలు బయట నుంచి భలే చూపెడతారు, ఇంక చూసుకోండి. ఇక Vatican చుట్టూ ఇలాగ బౌండరీ వాల్ ఉంటుందన్నమాట. ఆ బౌండరీ వాల్ లోపలంతా Vatican, బయట ఇటలీ. అదే ఇక్కడ మాత్రం సెయింట్ పీటర్స్ బసిలికా స్క్వేర్ దగ్గర మాత్రం ఒక లైన్ ఉంటుంది. ఇది చూడండి, మనం ఇటువైపు ఉంటే ఇటలీ, ఇటువైపు ఉంటే Vatican. Italy, Vatican, no passport, no visa. మన దేశంలోనే మనం తెగ పిజ్జాలు తింటూ ఉంటాం కదా, ఇటలీ వచ్చి పిజ్జా తినకపోతే ఎలాగని ఒక టూరిస్ట్ ప్లేస్లో ఎప్పుడు తినకూడదు అనుకుంటాను, కానీ టూరిస్ట్ ప్లేస్లోనే పిజ్జా తినాల్సి వచ్చింది. ఆకలేస్తున్నాం, మరి ఏం చేస్తాం. ఇది మార్గరీటా పిజ్జా. దీనికి కూడా ఒక హిస్టరీ ఉంది. ఈ మార్గరీటా ఏంటంటే ఒక క్వీన్ పేరు మీద ఇది పెట్టారనమాట. మార్గరీటా, క్వీన్ మార్గరీటా అని ఉండేది. ఆ క్వీన్ పేరు మీద ఇది పిజ్జా మార్గరీటా అని పెట్టారు. దీంట్లో వెరైటీ ఉంది, ఎవరికి తెలియదు కానీ అది ఇటాలియన్ ఫ్లాగ్ తాలూకా 3 కలర్లు ఉన్నాయి కదా, గ్రీన్, వైట్ అండ్ రెడ్. బేసిక్గా పిజ్జా మార్గరీటా అంటే ఆ 3 ఉండాలి Telugu ఇలాగా. మనం మామూలుగా మార్గరీటాలో గ్రీన్ ఎప్పుడు చూడం కదా, కానీ గ్రీన్ కూడా ఉండాలి.
అంత గొప్పగా లేదు టూరిస్ట్ ప్లేస్లో, అందుకే ఎప్పుడు తినకూడదు అనుకుంటాము. ఓకే, అదండి Vatican City. బాగుందా? చిన్న దేశం కాబట్టి వీడియో కూడా చిన్నదే. సో ఇంతటితో ముగించేద్దాం. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు.